నమస్తే, welcome to Y news. నేను కళ్యాణ్.
కోబ్రా ఆయుర్వేదిక్ పెయిన్ ఆయిల్ మోకాలు నొప్పి, నడుం నొప్పి, సయాటికా, స్పాండిలైటిస్, తలనొప్పి, జలుబు, చికెన్ గున్యా, కీళ్ల నొప్పులు, ఋతుశూల వగైరా బాధల తక్షణ ఉపశమనానికి కోబ్రా ఆయుర్వేదిక్ పెయిన్ ఆయిల్. నచ్చకపోతే 5 రోజుల్లో వాపస్ చేయండి. అన్ని మెడికల్ అండ్ జనరల్ స్టోర్స్ లో లభించును. అందుబాటులో లేని వారికి పోస్ట్ ద్వారా పంపబడును. ఏరియాల వారీగా డీలర్స్ కావలెను.
గిరి ప్రదక్షిణ జనహోరును తలపించింది. కార్తీక పౌర్ణమి నాడు ఏటేటా జరిగే రత్నగిరి గిరి ప్రదక్షిణ అశేష జనవాహిని నడుమ ప్రారంభమైంది. తొలుత కొండపై నుంచి స్వామి అమ్మవార్లను మంగళ వాయిద్యాల నడుమ కొండ దిగువన ఉన్న తొలిపాంచా వద్దకు ఊరేగింపుతో తోడ్కని వచ్చారు. అక్కడ ఆలయ చైర్మన్ ఐవి రోహిత్, ఈవో వీర్ల సుబ్బారావు స్వామి అమ్మవార్లకు విశేష పూజలు నిర్వహించారు. అనంతరం సుగంధ పుష్పాలతో అలంకరించిన రథంపై ఉభయ దేవర్లను ప్రతిష్ఠించిన తర్వాత గిరి ప్రదక్షిణ ప్రారంభమైంది. 9 కిలోమీటర్ల చుట్టూ కొనసాగిన గిరి ప్రదక్షిణ అడుగడుగున అన్నవరం ఈవో సుబ్బారావు భక్తులకు సకల ఏర్పాట్లు చేశారు. గిరి ప్రదక్షిణకు వచ్చిన భక్తులతో అన్నవరం ప్రధాన రహదారులు జన ప్రవాహాన్ని తలపించాయి.
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. మాది కోటనందూరు, కోటనందూరు మండలం, కోటనందూరు గ్రామం. మేము ప్రతి సంవత్సరం కూడా కార్తీక పౌర్ణమికి శ్రీ అన్నవరం సత్యదేవ గిరి ప్రదక్షిణకి వస్తూ ఉంటాం. చాలా గొప్పగా, చాలా రంగరంగ వైభవంగా జరుగుతుంది. సత్యదేవ రథ గిరి ప్రదక్షిణలో పాల్పంచుకోవడంలో ఆ భగవంతుడు మా కుటుంబాలకి మాకు అండగా నిలబడతాడని కోరి ప్రార్థిస్తున్నాం.
అరుణాచల్ స్వామి నమస్తే అండి. మేము రాజమండ్రి నుంచి వచ్చాం. రెగ్యులర్ గా ప్రతి నెల కూడా పౌర్ణమికి కూడా మేము అరుణాచలం వెళ్ళి గిరి ప్రదక్షిణ చేస్తాం. ఈసారి స్వామివారు గిరి ప్రదక్షిణ చేయాలని చెప్పి అన్నవరం రావడం జరిగింది. స్వామి కృపతో వారి ఆశీస్సులతో గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకోవాలని కోరుకుంటున్నాం.
ఏర్పాట్లు అన్ని చాలా బాగున్నాయండి.
ఇక్కడ ఫుడ్ అన్ని బాగానే ఉంటున్నాము.
అన్ని బాగున్నాయండి.
భద్రతా భాగాలు ఏమైనా లోపాలు ఉన్నాయా?
ఏమి లేవండి.
ఇది మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఇక్కడ?
ఇదే సంవత్సరం వచ్చాయండి.
గాజువాక నుంచి అండి.
మీ పేరు?
బాగుందండి. నా పేరు మంగమ్మ.
దీని గురించి ఏమైనా చెప్పగలరా?
గిరి ప్రదక్షిణ బాగా జరుగుతుంది. ఉదయాన్నే నుంచి జరుగుతుంది.
సౌకర్యాలు ఏమైనా బాగున్నాయమ్మా?
అంతా బాగుంది. ఎక్కడికెక్కడ భోజనాలు అన్ని సదుపాయాలు బాగా చేశారు.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
మేము గత మాకు పెళ్ళైన 35 ఏళ్ళ నుంచి వస్తున్నాం. ప్రతి సంవత్సరం పౌర్ణమికి వస్తున్నాం. బాగుంటుంది.
మేము తుని నుంచి వస్తున్నామండి. ప్రతి సంవత్సరం కూడా గిరి ప్రదక్షిణకు వస్తూ ఉంటాం. సత్యనారాయణ స్వామి దర్శించుకుని గిరి ప్రదక్షిణ చేసుకుని వస్తుంటాం. పైన కూడా ఏర్పాట్లు అన్ని చాలా చక్కగా చేస్తున్నారు. అన్ని బాగానే ఉన్నాయి. పులిహార అన్ని కూడా చాలా బాగా పెడుతున్నారు. అన్ని కూడా ప్రసాదాలు కూడా చాలా చక్కగా చేస్తున్నారు. చాలా బాగుందండి. చాలా దాదాపు ఒక 5 సంవత్సరాల నుంచి వస్తున్నామండి ఇక్కడికి.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఇక్కడ?
ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటాము.
లోటుపాట్లు ఏం కనిపించలేదు?
లోటుపాట్లు ఏం కనబడలేదు. చాలా బాగుంది. పైన కూడా చాలా ఏర్పాట్లు అన్ని చక్కగా చేశారు. అన్ని విధాలు బాగుందండి.
టెంపుల్ గురించి ఏమైనా చెప్పగలరా?
టెంపుల్ గురించి మనకు అంతగా తెలియదు కానీ నిజంగా దైవగల దేవుడు అని చెప్పేసి అందరికీ తెలుసు. చాలా చక్కగా అందరికి కూడా ఏర్పాట్లన్నీ బాగా చేస్తున్నారు. Thank you.